అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వాడపల్లి వెంకన్నబాబు దర్శనం సర్వులకి అందరికీ శ్రేయోదాయకం. వారి దర్శనం ఏడు శనివారాల దర్శనంతో భాసిల్లుతున్నటువంటి ఈ వాడపల్లి క్షేత్రంలో భక్తులందరూ కూడా ఆధ్యాత్మికతో తన్మయత్వం చెందుతున్న విషయం మన అందరికీ తెలుసు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా అశేష జనం రాష్ట్రం నలుమూల ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ నుంచి, మద్రాసు, తమిళనాడు నుంచి కూడా, ఇటు ఒరిస్సా నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శించుకుని వారు ఈ ఏడు శనివారాల దర్శన పుణ్యఫలాన్ని పొందుతూ వారి వారి స్వకార్యక్రమాలు జయప్రదం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. వారి యొక్క వెంకన్నబాబు గారి ఆశీస్సులతోటి ఈ ఏరియా అంతా కూడా సుభిక్షంగా భక్తులందరూ కూడా ఆధ్యాత్మికతో తాదాత్మ్యం చెందుతున్నటువంటి వాడపల్లి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించండి. మీరు మనశ్శాంతిని పొందండి. మీ యొక్క ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారికి నివేదించి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకన్నబాబు గారి దర్శనంతోటి మీ యొక్క కలల్ని కానీ, ఆకాంక్షలు కానీ, కోరికలు కానీ సఫలీకృతం చేసుకుంటూ అంతిమంగా శాంతి శాంతిని పొందుతారని, మనశ్శాంతిని ఆ దేవదేవుడు కలగజేస్తారని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.